నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి మండల కేంద్రంలోని బాలాగౌడ్ ఫంక్షన్ హాల్లో గురువారం జరిగిన మండల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార సభ రాజకీయ చైతన్యానికి వేదికగా మారింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కామారెడ్డి జిల్లా ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు డాక్టర్ బట్టు విట్టల్ ముదిరాజ్, ముదిరాజ్ సంఘ సభ్యులను ఉద్దేశించి ఉజ్వల భవిష్యత్తు కోసం ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బట్టు విట్టల్ మాట్లాడుతూ,
ఖచ్చితంగా వస్తారు. మనము వాళ్ళకు అవసరం, వాళ్ళకి మనం అవసరం ఎప్పుడు కాదు. మన ఓట్లు నాయకత్వాలకు అవసరము, మన ఓట్లు పార్టీలకు అవసరము, మన ఓట్లు ప్రభుత్వ నిర్మాణానికి అవసరము. కాబట్టి మన మహిళలు కానీ, యువత కానీ, లేదా పెద్ద మనుషులు కానీ ఆలోచించండి దయచేసి. గ్రామ గ్రామ ఉన్న ప్రతి బిడ్డ ఖచ్చితంగా ఆలోచన చేయాలి. మనవాడు చెడ్డవాడైనా, మనవాడు మంచివాడు కాకుండా, మనవాడు ఎలా ఉన్నా ఒక ఓటుతోని, ఒక సోయితోని ఆ ఓటు వేసుకొని బలపరిచినట్లయితే భవిష్యత్ తరాల్లో మనకు ఒక మార్గం ఏర్పడుతుంది, భవిష్యత్ తరాల్లో మనకు ఒక నాయకత్వం ఏర్పడుతుంది, భవిష్యత్ తరాల్లో మన నాయకుడు మన కోసం ఆలోచిస్తాడనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి బంధువులారా. మన కోసం ఆలోచించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈరోజు చెప్పాడు అన్న, చెప్పాడు 10 లక్షల రూపాయలు ఎల్లారెడ్డికి ముద్రా భవన్కి ఇచ్చాడు బల్లా ప్రకాష్ ముదిరాజ్ అన్న చెప్పాడు. ఎక్కడ వరంగల్, ఎక్కడ బల్లా ప్రకాష్ అన్న, రాష్ట్ర ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు ఉన్న బల్లా ప్రకాష్ అన్న 10 లక్షలు అడగనే ఇచ్చేశాడు. ఇక్కడనే కాదు, లింగంపేట మండలం ఇచ్చిండు, లేదా గాంధారి మండలం ఇచ్చాడు. సుమారు ఈ జిల్లాలో కోటి రూపాయల నిధులు ఒక నాయకుడు ఉండబట్టి తీసుకొచ్చాము. ఈటల రాజేందర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు 40 లక్షల రూపాయలు గుడికి తీసుకొచ్చాము. అంటే ఏ నాయకులు మన బిడ్డలు ఉంటే మనకు వచ్చే అవకాశాలు ఉంటవి, మన వాటను మనం సాధించుకునే అవకాశాలు ఉంటవి. కాబట్టి మనం సోయితో మెలగాలి, కొట్లాడుతో కాదు. మీకు గ్రామాల్లో తెలుసు, మీ ముద్ర ఒక్కరే ఉన్నాము, అన్ని కులాల వాళ్ళు ఉంటారు, ఏ కులంతో కొట్లాట కాదు, అన్ని కులాలతో కలిసి ఉండాలి, అందరితో దోస్తానం చేయాలి. ఆ ఓటును మన వైపు మళ్లించుకోవాలి, ఆ ఓటు మన వైపును డైవర్ట్ చేసుకోవాలి. అప్పుడు నాయకత్వాలు బలపడతవి. విశ్వాసం ఉన్న నాయకత్వాన్ని నమ్మండి. మన పట్ల మనకు విశ్వాసం పెరుగుతూనే మన నాయకత్వం మనకు బలపడుతుంది. ఇక్కడ నుంచి మీరు కోరుకున్నట్టుగానే 2028-29లో ఎమ్మెల్యే ఒక్కసారి గెలిపించుకుంటామంటే మన భవిష్యత్తులో అన్ని కూడా సాధించుకునే ఆస్కారం ఉంటుందని కోరుతూ, మీతో చాలా సందర్భాల్లో నేను కలిసి మాట్లాడుతూ ఉన్నాను. ఇక నుంచి కూడా సభా వేదిక మీకు చెప్తున్న ప్రతి గ్రామ గ్రామానికి మేము వస్తాం. రావాలా? రావాలా లేదా? వస్తే ఏమవుద్ది? అంటే మీరందరూ కలిసి మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. మనం మాట్లాడితే ఏమవుతుంది? పక్క కులాల వాళ్ళు అరే అంత ఒకటయ్యారని మళ్ళీ వైరయ్యే ప్రమాదం ఉంటుంది. దయచేసి నేను ఏమంటున్నా, ఇక్కడ మాట్లాడుకున్నవి ఇక్కడే ఉండాలి, మన సోయి మనకి ఉండాలి. మనం వస్తాము, కలుస్తాము, మాట్లాడతాము, చుట్టాలుగా బంధువులుగా మీకు చెప్తాము. ప్రతి సందర్భం మీతో కూర్చుని మాట్లాడతాము. ఇది రాజకీయం కోసం రాము, జాతి నిర్మాణం కోసం వస్తాము. రాజకీయ ఓటేయమని అడగము, జాతి ఐక్యత కోసము మీ గ్రామ గ్రామానికి వస్తాము. ఇక రేపటి నుంచో ఎల్లు నుంచో ఒక టైం టేబుల్ వేసుకొని గ్రామ వారీగా ఖచ్చితంగా మీ గ్రామ గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకొని గ్రామ గ్రామాన మన జాతిని నిర్మాణం చేసుకొని గ్రామ గ్రామాన మన ఐక్యతను సాధించే క్రమంలో మీ వెన్నంటి ఉంటా, మీ వెన్నంటి ఉండడానికి మేమంతా ప్రయత్నం చేస్తామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముద్రాల ఐక్యత, ముద్రాల ఐక్యత. ఇప్పుడు.